నా టమోటా పంటకు నేను Abimaan ఎరువును వాడాను. మొక్కలు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి మరియు పండ్లు అద్భుతంగా ఉన్నాయి. వైరస్ దాడి జరిగినట్లు ఎటువంటి సంకేతాలు లేవు. Abimaan ఉపయోగించిన తర్వాత వేర్ల తెగులు సమస్య లేదు. మొక్కలు పొడవుగా మరియు బలంగా పెరిగాయి. టమోటాలు మెరుస్తూ, ప్రకాశవంతంగా మరియు చాలా పెద్దవిగా కనిపిస్తాయి. హలో, నేను దిండిగల్ జిల్లా అయ్యలూరు నుండి వచ్చిన చిన్రాజ్. నా టమోటా మొక్కలకు నేను Abimaan ఎరువును వాడాను మరియు పంట నిజంగా బాగా పెరిగింది. మొక్కలు ఆరోగ్యంగా ఉన్నాయి మరియు బాగా దిగుబడిని ఇస్తున్నాయి మరియు వైరస్ ఇన్ఫెక్షన్ లేదు. నేను బస్ కండక్టర్గా పనిచేస్తున్నాను మరియు టమోటాల కోసం ఈ ఉత్పత్తిని ఉపయోగించడం ఇదే మొదటిసారి. మా ప్రాంతంలో టమోటా సాగు చాలా సాధారణం. నేను గత ఇరవై సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను మరియు ఈ సీజన్లో నేను ఒక ఎకరంలో టమోటాలు నాటాను. నేను ఏడాది పొడవునా టమోటాలు పండిస్తాను మరియు అవి నాటిన అరవై రోజుల తర్వాత ఫలాలు కాస్తాయి. నేను మేక ఎరువును సేంద్రియ ఎరువుగా ఉపయోగిస్తాను. మరో ఇరవై రోజుల్లో నేను ఇంకా మంచి దిగుబడిని ఆశిస్తున్నాను. రెండవ నెల నుండి నేను ప్రతి రెండు రోజులకు ఒకసారి టమోటాలు కోయగలను. దిగుబడి చాలా బాగుంది. నేనులో APKS Organics ఉత్పత్తులను చూశాను మరియు నేను వాటిని ఆర్డర్ చేసిన విధానం అదే. ఇతరులను కూడా వాటిని ప్రయత్నించమని నేను సిఫార్సు చేస్తున్నాను. అవి నిజంగా బాగా పనిచేస్తాయి. నేను కాలువ నీటిని ఉపయోగించి పొలానికి నీళ్లు పోస్తాను మరియు నీరు ప్రవహించినప్పుడు నేను ఎరువులను కలిపి దాని ద్వారా వేస్తాను. Abimaan ఉపయోగించిన తర్వాత వేర్లకు తెగులు దాడులు జరగవు. మొక్కలు పొడవుగా మరియు ఆరోగ్యంగా పెరుగుతాయి మరియు టమోటాలు మెరుస్తూ మరియు పెద్దవిగా ఉంటాయి.